ఈ రోజైతే బన్ను బర్త్డేకి వాళ్ళ ఫ్రెండ్స్ ఏమేం గిఫ్ట్స్ ఇచ్చారనేది మీకు షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. పదండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. హలో అండి, welcome back to my channel Lavanya's kitchen and vlogs. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. నేనైతే రీసెంట్గా బన్ను బర్త్డే సెలబ్రేషన్ అయితే వీడియో అప్లోడ్ చేశాను కదా, దానికి నెక్స్ట్ డే అనమాట ఇది. బర్త్డే అయిన వెంటనే అయితే ఇంకా వాడు గిఫ్ట్స్ అయితే ఓపెన్ చేయడం స్టార్ట్ చేస్తాడు. ఇంకా మీకు కూడా షేర్ చేద్దామని వీడియో అయితే షూట్ చేస్తున్నాను అనమాట. పిల్లలందరూ కూడా అంతే కదండి, బర్త్డే అవగానే ఎప్పుడెప్పుడు ఈ గిఫ్ట్స్ ఓపెన్ చేద్దాం అన్నట్లు ఉంటారు కదా. మా పిల్లలైతే అంతే అనమాట. మీ పిల్లలు కూడా అంతేనా? అంతే అయితే కామెంట్ చేయండి. ఇంకా బన్ను అయితే స్టార్ట్ చేస్తాడు. ఇది నెక్స్ట్ డే ఈవినింగ్ అండి. ఆ రోజు స్కూల్కి వెళ్ళి వచ్చేసాడు. ఇక రాగానే ఫ్రెష్ అయ్యి ఓపెన్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ గిఫ్ట్ అయితే ఓపెన్ చేస్తాడు చూడండి. ఒక 10 పెన్స్ అనమాట. బ్లాక్ పెన్స్ అండి ఇవైతే వాళ్ళకి ఉపయోగపడతాయి. వీళ్ళు స్కూల్లో అయితే బ్లాక్ పెన్ యూజ్ చేస్తారు. సో ఈ గిఫ్ట్ ఇచ్చినోడు కూడా వాళ్ళ స్కూల్ ఫ్రెండ్ అనమాట. అలాగే నెక్స్ట్ గిఫ్ట్ అయితే ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఇందులో అయితే రెండు ఉన్నాయండి. ఒకటైతే ఈ చాక్లెట్తో పాటు ఇంకొక గిఫ్ట్ ఉంది, అది కూడా ఓపెన్ చేసి చూపిస్తాడు మీకు చూడండి. ఏముంది ఏముందని వాడైతే ఎగ్జాక్ట్ ఫీల్ అవుతున్నాడు అనమాట. ఇదైతే గ్లాస్ కప్ గ్లాస్ అనమాట. ఇది గ్లాస్ అనమాట. ఇదైతే వాడు పాలు తాగడానికి, ఏమైనా వాటర్ తాగడానికి, జ్యూసెస్ తాగడానికి ఉపయోగపడుతుంది. చాలా బాగుందండి ఇదైతే. సో ఇదనమాట. అలాగే నెక్స్ట్ గిఫ్ట్ ఏంటో కూడా ఓపెన్ చేసి చూద్దాము. ఇలా కవర్లో పెట్టి తీసుకొచ్చాడండి. ఫోటో ఫ్రేమ్ అనమాట, ఫ్యామిలీ ఫోటో ఫ్రేమ్. చాలా బాగుంది క్యూట్గా. సో ఇదొక గిఫ్ట్ అనమాట. అలాగే ఇంకొక ఇద్దరు ఫ్రెండ్స్ అయితే 2 చాక్లెట్స్ తీసుకొచ్చారు. ఒక ఫ్రెండ్ అయితే ఈ డైరీ మిల్క్ అయితే తీసుకొచ్చాడండి. అలాగే ఇంకొక ఫ్రెండ్ అయితే ఆ చాక్లెట్ తీసుకొచ్చాడు. ఇది ఇంకొక గిఫ్ట్ అనమాట. ఇందులో భలే తనకు తానే ప్యాక్ చేసి తీసుకొచ్చినట్టున్నాడు. లోపల ఎలా ప్యాక్ చేసాడు ఏంటో చూపిస్తాను చూడండి. ఓపెన్ చేసి లోపల ఏమేమి పెట్టాడో. ఈ గిఫ్ట్ అయితే నాకు బాగా నచ్చిందండి. పిల్లలు వాళ్ళకు వాళ్ళే ప్రిపేర్ తీసుకొచ్చినట్టున్నాడండి బాబు అయితే. నీట్గా గిఫ్ట్ ప్యాక్ అయితే చేశాడు. లోపల అయితే వీడికి ఉపయోగపడేవి ఉన్నాయి.
పెన్స్, అలాగే పెన్సిల్, అలాగే షార్ప్నర్ అనమాట. వీళ్ళకి ఉపయోగపడతాయి కదా అండి. అలాగే నెక్స్ట్ గిఫ్ట్ అయితే ఈ కవర్లో ఈ రెండు చాక్లెట్ అయితే సెలబ్రేషన్స్ అయితే ఉంటాయి కదండి, ఇవి రెండు ఉన్నాయన్నమాట. ఇవి ఒక ఫ్రెండ్ ఇచ్చాడు. అలాగే నెక్స్ట్ గిఫ్ట్ ఏంటో ఓపెన్ చేస్తాను. ఇదైతే స్కూల్ నుంచి వచ్చాడండి, మనస్విన్ అని చెప్పి, మహస్విన్ అని చెప్పి తనైతే ఈ పెయింటింగ్స్ తీసుకొచ్చాడనమాట. అలాగే నెక్స్ట్ గిఫ్ట్ అయితే ఓపెన్ చేస్తున్నాను, చూడండి ఇందులో ఏముందనేది. ఇదైతే లోపల ఏముందనుకుంటున్నావు చెప్పు, గెస్ చెయ్యి అంటున్నాడు. నాకైతే తెలియదురా బాబు, నువ్వే ఓపెన్ చెయ్యి అంటుంటే అలా స్లోగా ఓపెన్ చేస్తున్నాడు అనమాట. అలాగే మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేయడం వల్ల మన ఛానల్ అనేది వేరే ఒకరికి రికమెండ్ అవుతుంది అనమాట. సో ప్లీజ్ వీడియో చూసే వాళ్ళందరూ కూడా ముందుగా ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇది గేమ్ అనమాట, మోనోపోలీస్ అని చెప్పి. ఇది ఎప్పుడైనా ఆడినప్పుడు మీకు షేర్ చేస్తానండి. అన్నీ అయితే ఓపెన్ చేస్తాడు. సో ఇవన్నమాట వాడి బర్త్డేకి వచ్చిన గిఫ్ట్స్, వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా తీసుకొచ్చారు. ఇంకా ఆల్రెడీ ఇంకా చాక్లెట్ అయితే తినడం స్టార్ట్ చేస్తాడు వాళ్ళ అక్కని తనుని. నాకు అది కావాలి, నాకు ఇది కావాలి అంటుంది వాళ్ళ అక్క. ఇద్దరు అయితే షేర్ చేసుకున్నారండి. సో ఇదనమాట ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి ప్లీజ్. పక్కన బెల్ సింబల్ ఉంటుంది కదా అండి, దాన్ని క్లిక్ చేస్తే 3 ఆప్షన్స్ వస్తాయి మీకు. ఆ 3లో ఆల్ అనేది క్లిక్ చేస్తే నేను వీడియో పోస్ట్ చేయగానే నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు ఈజీగా వీడియోస్ అన్ని చూసి ఎంజాయ్ చేయొచ్చు మీరు. సో ఇదనమాట ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe. Thanks for watching.